చిటికెలో మ్యుటేషన్ Sage Telugu YouTube ఛానల్కు స్వాగతం. నేను కుటుంబరావును. రాష్ట్రవ్యాప్తంగా అందుబాటులోకి ఆటో మ్యుటేషన్. ఆస్తి రిజిస్ట్రేషన్ కాగానే మారిపోతున్న యాజమాన్యం హక్కు. రెవెన్యూ రిజిస్ట్రేషన్ శాఖల స్టాంప్స్ వేర్స్ అనుసంధానం. రెవెన్యూ శాఖలో సీఎం జగన్ తెచ్చిన సంస్కరణల ఫలితం. గతంలో కార్యాలయాల వద్ద రోజుల తరబడి పడిగాపులు. ఆస్తి ఒకరి పేరు మీద నుంచి మరొకరి పేరిట మారాలంటే కొద్ది రోజుల క్రితం వరకు పెద్ద ప్రహసనమే. తహసీల్దార్ కార్యాలయం చుట్టూ రోజుల తరబడి తిరిగిన మ్యుటేషన్ జరగక కొనుగోలుదారులు అవస్థలు పడాల్సి వచ్చేది. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముందు చూపుతో ప్రవేశపెట్టిన విధానాలు, రెవెన్యూ సంస్కరణల ఫలితంగా ఇప్పుడు చాలా తేలిగ్గా ఆటో మ్యుటేషన్ జరిగిపోతుంది. వ్యవస్థలు వాటి పని అవే చేసుకుంటూ వెళ్తున్నాయి. రిజిస్ట్రేషన్ జరిగిన వెంటనే ఆటోమేటిక్గా వెబ్ల్యాండ్లో యాజమాన్యపు హక్కులు బదలాయింపు జరుగుతుంది. ఎక్కడికి తిరగాల్సిన పని లేకుండా ప్రభుత్వం కొత్తగా అమలు చేస్తున్న కార్డు ప్రైమ్ రిజిస్ట్రేషన్ల విధానంలో మ్యుటేషన్ ప్రక్రియ అత్యంత సరళంగా ముగుస్తుంది. స్థిరాస్తులు క్రయ విక్రయాలు జరిగిన తర్వాత వాటిని తమ పేరు మీదకు మార్చుకోవటం ఇన్నాళ్ళు క్లిష్టతరంగా ఉండేది. రిజిస్ట్రేషన్ పూర్తయిన తర్వాత మళ్లీ మ్యుటేషన్ కోసం రెవెన్యూ శాఖకు దరఖాస్తు చేసుకోవటం, ఆ ప్రక్రియ పూర్తయ్యేందుకు కొంత సమయం పట్టడంతో కొనుగోలుదారులకు కునుకు పట్టేది కాదు. ఆస్తిని రిజిస్టర్ చేసేది రిజిస్ట్రేషన్ శాఖ అయితే దాన్ని రెవెన్యూ రికార్డులలో అప్డేట్ చేసేది రెవెన్యూ శాఖ. ఈ రెండు శాఖల మధ్య సమన్వయం లేకపోవటం, ఏళ్ల తరబడి అదే విధానం కొనసాగటంతో రిజిస్ట్రేషన్ పూర్తయినా మ్యుటేషన్ కోసం నిరీక్షణ తప్పని పరిస్థితి. కొన్ని సందర్భాల్లో రిజిస్టర్ అయిన ఆస్తికి సంబంధించి వివాదాలు తలెత్తడంతో మ్యుటేషన్ జరిగేది కాదు. అవకతవకలకు ఆస్కారం ఉండేది. సంక్లిష్టంగా ఉన్న మ్యుటేషన్ విధానాన్ని సీఎం జగన్ ప్రభుత్వం సరళంగా మార్చేసింది. ఎంతో కాలం నుంచి కాగితాలకే పరిమితమైన ఆటో మ్యుటేషన్ ప్రతిపాదనను వాస్తవ రూపంలోకి తెచ్చి ప్రజల అవస్థలను తొలగించింది. నూతన విధానంలో స్టాంపులు రిజిస్ట్రేషన్ శాఖ సాఫ్ట్వేర్ను, రెవెన్యూ శాఖ వెబ్ల్యాండ్ సాఫ్ట్వేర్ను అనుసంధానం చేశారు. దానికి ముందు రిజిస్ట్రేషన్ శాఖ సాఫ్ట్వేర్ కార్డు స్థానంలో కార్డు ప్రైమ్ను ప్రవేశపెట్టారు. ఆటో మ్యూటేషన్తో పాటు ఆన్లైన్లోనే డాక్యుమెంట్ తయారు చేసుకోవడం, సర్వే నెంబర్ ఎంటర్ చేయగానే మార్కెట్ విలువ కనిపించడం, అందుకు తగ్గట్టుగా ఆన్లైన్లోనే చలానాలను కట్టడం, అనంతరం రిజిస్ట్రేషన్ కోసం స్లాట్ బుక్ చేసుకోవడం కార్డు ప్రైమ్ విధానంలో కొత్తగా అందుబాటులోకి వచ్చాయి. నిర్దేశించిన స్లాట్ ప్రకారం రిజిస్టర్ ఆఫీసు లేదంటే గ్రామ వార్డు సచివాలయానికి వెళితే అక్కడ కొత్త విధానంలో వెంటనే రిజిస్ట్రేషన్తో పాటు ఆ వివరాల ప్రకారం ఆటోమేటిక్గా మ్యుటేషన్ జరిగిపోతుంది. మళ్ళీ మ్యుటేషన్ కోసం ప్రత్యేకంగా దరఖాస్తు చేసుకోవటం రెవెన్యూ కార్యాలయాల చుట్టూ తిరగాల్సిన అవసరం లేదు. రిజిస్ట్రేషన్ చేసే సమయంలోనే అన్నిటినీ పక్కాగా నిర్ధారిస్తారు. సబ్ రిజిస్టర్లు రెవెన్యూ రికార్డులను పూర్తిగా పరిశీలించి రిజిస్ట్రేషన్కు అనుమతిస్తారు. రిజిస్ట్రేషన్ జరగగానే రెవెన్యూ రికార్డుల్లో యాజమాన్యం హక్కు దానంతటా అదే మారిపోతుంది. ప్రస్తుతం రాష్ట్రంలోని అన్ని జిల్లాల్లోని సబ్ రిజిస్టర్ కార్యాలయాలు, గ్రామ వార్డు సచివాలయాల్లో కొత్త విధానంలోకి రిజిస్ట్రేషన్లతో పాటు ఆటో మ్యూటేషన్లు జరుగుతున్నాయి. కొత్త విధానం వచ్చాక 26 జిల్లాల్లో ఇప్పటి వరకు 7,000కు పైగా ఆటో మ్యూటేషన్లు జరిగాయి. వ్యవసాయ భూములకు సంబంధించి అమలవుతున్న ఆటో మ్యుటేషన్ విధానాన్ని త్వరలో అర్బన్ ప్రాంతాల్లో అమలు చేయడానికి ప్రభుత్వం సన్నాహాలు చేస్తుంది. నగరాలు, పట్టణాల్లో ఆస్తుల రికార్డులు మున్సిపల్ శాఖ నిర్వహిస్తుండటంతో రిజిస్ట్రేషన్ శాఖ అందుబాటులోకి తెచ్చిన కార్డు ప్రైమ్ సాఫ్ట్వేర్ను దానికి అనుసంధానించాల్సి ఉంది. ఇప్పటికే రిజిస్ట్రేషన్ల శాఖ అందుకు సిద్ధంగా మున్సిపల్ శాఖ కసరత్తు చేస్తుంది. ఇది ఈనాటి వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. లైక్ చేయటం వల్ల మరొకరికి రికమెండ్ చేయటం జరుగుతుంది. కాబట్టి చూసిన వారు తప్పనిసరిగా లైక్ చేయండి. మర్చిపోవద్దు. చూస్తూనే ఉండండి Sage Telugu YouTube channel.